Prashanthneel గారిది KGF 1, 2, Salaar ఈ మూడు సినిమాలు చూసారా మీరు?
చూసానన్న.
ఫుల్ మాస్ ఉంటాయి. సో అటువంటి డైరెక్టర్ NTRతో సినిమా తీస్తున్నాడు. ఈ రోజు షూటింగ్ మొదలైంది. అసలు ఆ కాంబినేషన్ ఏ రేంజ్లో ఉంటుంది KGF Salaar తీసిన తర్వాత?
ఇప్పుడు మా క్లాసీ హీరోలతోనే అంత మాస్గా తీశారు ఆయన. సో ntr గారు అంటే మాస్ హీరో కానీ ఆయన చూడడానికి లుకింగ్ చాలా క్లాస్గా ఉంటుంది కదా.
ప్రభాస్ కూడా మాస్ హీరో.
సో క్లాస్ హీరోలతోనే అంత మాస్గా తీశారు. అలానే ntr గారు అంటే ఇంకా ఊహించుకో, మీ ఊహలకు వదిలేస్తున్నా, వేరే లెవెల్ అసలు. అసలు ఆ సినిమా స్టార్ట్ అవుతుంది, షూటింగ్ స్టార్ట్ అవుతుంది అంటేనే అట్లా గూస్ బంప్స్ వస్తున్నాయి. ఇంకేమైనా రిలీజ్ అయితే ఇంకా ఫిక్సే,
జస్ట్ ఒక టీజర్ వదిలేరు అంటే ఇంక మొత్తం
విచ్చలవిడిగా ఆ రోజంతా అన్నం తినాల్సిన అవసరం లేదు,
కడుపు నిండిపోతుందా?
కడుపు నిండిపోతుంది
ఫ్యాన్స్ అందరికి కడుపు నిండిపోయే సినిమా తీస్తాడంటావా prashanthneel NTRతో?
ఖచ్చితంగా అన్న. ఇప్పుడు నేను ఇప్పుడు చెప్పినా కదా, మాస్ హీరో అంటే ఫస్ట్ మొట్టమొదటిగా గుర్తొచ్చేది ntr. ఇప్పుడు ప్రభాస్ మాస్ హీరో అయినా సరే ఆయన్ని చూస్తే ఒక గుడ్ లుకింగ్ కూడా ఉంటుంది, సపరేట్ క్లాస్ మాస్ మిక్సింగ్ ఉంటుంది.
క్లాస్ మాస్ రెండు. ntr
ntr గారు అంటే ఒక మాస్, ఒక రౌద్రం చూస్తాం ఆయనలో, అదే ఎక్స్పెక్ట్ చేస్తాం ఎక్కువ. ఆయనతో prashanthneel గారి సినిమా అంటే ఇంకెలా ఉంటుందో మీ ఊహలకు వదిలేస్తున్నా చెప్తున్నా కదా, మాటలు లేవు అసలు.
యష్నే ఒక మాస్, ఒక ఓవర్ మాస్గా చూపించారు. సలార్లో ప్రభాస్ ఆ కట్అవుట్లో ఆ ప్రభాస్నే ఒక ఓవర్ మాస్గా చూపించారు. అసలు ఇప్పుడు ntr అంటేనే ఇప్పుడు మీరు అన్నట్టు మాస్లో ఒక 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 రేంజ్ ఫాలోయింగ్ ఉన్న హీరో. అటువంటి హీరోతో అసలు ఇంకా ఎలివేషన్స్ కానీ, ఫైట్స్ కానీ, డైలాగ్స్ కానీ ఇంకా ఎలా ఉంటుంది? ఇండియా వైడ్ రికార్డులు బద్దలైపోయే కాంబినేషన్ అయితే
ఖచ్చితంగా అన్న, కళ్ళ ముంగట అర్థమవుతుంటే క్వశ్చన్స్ ఉండొద్దు, డైరెక్ట్ ఆన్సర్లు మీరే రాసుకోవాలి ఇట్లా పెన్ను పెట్టుకొని. ఎందుకంటే ఇప్పుడు నా పర్సనల్గా చెప్తున్నా, prashanthneel గారు తీసిన సినిమా పరంగా చూసుకుంటే KGF 1, 2 ఈ రెండు సినిమాలు నాకు విపరీతంగా ఇష్టం. అంటే మన తెలుగు సినిమాల కంటే కూడా నాకు ఆ సినిమాలు అంటే ఇష్టం. ఎందుకంటే ఆ సినిమాకున్న వైపు ఒక రేంజ్ అన్న. ఎందుకంటే ఇప్పుడు పుష్ప ఉన్నది, చిన్న పంచలు పెద్దగా ఎట్లా ఎదుగుతాడు అన్నది ఒక కాన్సెప్ట్.
ఎలా ఎదిగాడు
ఇప్పుడు KGF ఉన్నది సేమ్ కాన్సెప్ట్.
సేమ్
ఇప్పుడు అట్లా చాలా సినిమాలు ఉన్నాయి, కానీ KGF కేజీఎఫ్ని కొట్టే సినిమా లేదు, రాదు. అలాంటి డైరెక్టరు ntr గారితో చేస్తారంటే మీ ఊహలకు వదిలేస్తున్నాను, ఆలోచించుకోండి. అసలు చేతులెత్తి దండం పెట్టండి, పక్క సినిమాలు ఏమైనా ఉంటే సైడ్ తప్పుకోమని చెప్పండి.
రిలీజ్ అయ్యే టైంలో.
రిలీజ్ అయ్యే టైంలో ఇక ఏమైనా ఉన్నదంటే ఊడ్చుకపోతాయి ఖచ్చితంగా, పక్కకి వెళ్ళి ఆడుకుంటే అవి. ఈ సినిమా మాత్రం ట్రాక్లో ఉంటుంది ఖచ్చితంగా.
Thank you, thank you.
Thank.